హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bigg Boss contestant Ritu Chowdhary, Demon పవన్ల రిలేషన్పై Duvvada Madhuri షాకింగ్ కామెంట్లు చేసింది. రీతూ పెళ్లై విడాకులు తీసుకుందని, ఆమె సంబంధం ఫేక్ అని వెల్లడించింది. రీతూ తల్లి కూతురి ప్రవర్తనపై బాధపడుతోందని మాధురి వివరించింది. రీతూ చౌదరీ సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారిన విషయానికి తెలిసిందే. సీరియల్స్ ద్వారా కెరీర్ని ప్రారంభించి టీవీ షోస్ చేస్తూ రాణించింది. యాంకర్గానూ మారింది. మరోవైపు జబర్దస్త్ కమెడియన్గా మెప్పించింది. ఇంకోవైపు ఓ సింగర్ని లైవ్లో స్టేజ్పై హగ్ చేసుకుని హాట్ టాపిక్గా మారింది. దీనితో ఒక్కసారిగా సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయింది. మరోవైపు గ్లామర్ ఫోటోలతో ఇంటర్నెట్ని షేక్ చేస్తూ వస్తోంది. ఈ క్రమంలోనే Bigg Boss Telugu తొమ్మిది షోలో పాల్గొనే అవకాశాన్ని దక్కించుకుంది. ప్రస్తుతం రీతూ చౌదరీ బిగ్ బాస్ హౌజ్లో క్రేజీ కంటెస్టెంట్గా ఉంది. నిత్యం ఏదో రకంగా అరుస్తూ కెమెరాలో హైలైట్ అవుతుంది. దీనికి తోడు డీమాన్ పవన్తో పులిహోర కలుపుతూ మరింతగా చర్చనీయాంశంగా మారింది. ఈ ఇద్దరు రియల్ లైఫ్ లవర్స్గా చెలామణి అవుతుండటం విశేషం. ఒకరికొకరు ఫుడ్ తినిపించుకోవడం, హగ్లు చేసుకుంటూ, తిట్టుకుంటూ, అలుగుతూ కంటెంట్ ఇస్తున్నారు. దీంతో ఇదే వీరిని హౌజ్లో సేవ్ చేస్తుందని చెప్పొచ్చు. అయితే వీరి రిలేషన్పై తాజాగా Duvvada Madhuri స్పందించింది. హాట్ కామెంట్ చేసింది. రీతూ చౌదరీ, డీమాన్ పవన్లది ఫేక్ రిలేషన్ అని తెలిపింది దివ్వెల మాధురి. వాళ్లు కంటెంట్ కోసం, ఓటింగ్ కోసం అలా నటిస్తున్నారని, క్యూట్ క్యూట్గా బిహేవ్ చేస్తున్నారని, వాళ్ల మధ్య బాండింగ్ ఫేక్ అని స్పష్టం చేసింది. అంతేకాదు రీతూ గురించి పలు షాకింగ్ విషయాలను వెల్లడించింది మాధురి. రీతూ చిన్నపిల్ల కాదని, ఆమె పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుందని చెప్పింది. డైవర్స్ తర్వాత మరో వ్యక్తితో ఉంటుందని తెలిపింది. అంతగా కథ నడిపినా ఆమె చిన్నపిల్లనా అంటూ జర్నలిస్ట్ జాఫర్కి కౌంటర్ ఇచ్చింది. ఆయనతో తాజా ఇంటర్వ్యూలో ఈ విషయాలను పంచుకుంది మాధురి. అయితే బిగ్ బాస్ హౌజ్లో రీతూ చేసే పనులు, ఆ అబ్బాయితో ఉంటున్న తీరు చూసి వాళ్ల అమ్మ చాలా బాధపడుతుందని, ఇంట్లో కూర్చొని ఏడుస్తుందని తెలిపింది దివ్వెల మాధురి. నాకు ఫోన్ చేసి ఈ విషయాన్ని రీతూకి చెప్పమని, బాత్రూంలోకి తీసుకుని వెళ్లి అయినా చెప్పు అమ్మ అని బ్రతిమాలిందని, కానీ తాను చెప్పే ప్రయత్నం చేసినా ఆమె వినే పరిస్థితుల్లో లేదని వెల్లడించింది. ఇప్పటికైనా ఆమె గురించి అందరికీ తెలియాలి అని చెబుతున్నట్టుగా వెల్లడించింది దివ్వెల మాధురి. ఈ సందర్భంగా Duvvada Srinivas తో తమ రిలేషన్ గురించి జాఫర్ అడిగిన ప్రశ్నకి సమాధానం చెబుతూ, రీతూ, డీమాన్ పవన్ కేవలం ఓటింగ్ కోసం, కంటెంట్ కోసమే అలా చేస్తున్నారని, కానీ కప్ తీసుకోవాల్సి వస్తే, ఫైనల్కి వెళితే వాళ్లు త్యాగం చేయరని, అసలు రూపం అప్పుడు బయటపడుతుందన్నారు. కానీ తాము అలా కాదని, శ్రీనివాస్ కోసం తాను ఏదైనా వదులుకోవడానికి రెడీ అని తెలిపింది. అదే సమయంలో తనకోసం మాధురి చాలా త్యాగం చేసిందని Duvvada Srinivas తెలిపారు. ఇది అసలైన రిలేషన్ అని, ఇది నిజమైన బాండింగ్ అని, వారిది ఫేక్ అని శ్రీనివాస్ కూడా చెప్పడం విశేషం. ప్రస్తుతం వీరి కామెంట్స్ వైరల్గా మారాయి. రీతూ చౌదరీ వ్యక్తిగత జీవితం, బిగ్బాస్లో ఆమె ప్రవర్తన గురించి బయటపడిన ఈ విషయాలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఆమె తల్లి ఆవేదన, మాధురి ఆరోపణలు రీతూ ఇమేజ్పై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.